ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. మన చరణ్స్ కిచెన్లో ఈరోజు chicken biryani ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. మా నెల్లూరు స్టైల్లో చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టేసుకోవాలా. స్టవ్ వెలిగించుకొని ఎడల్పాటి గిన్నె తీసుకొని 4-5 టేబుల్ స్పూన్లు వచ్చి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత మసాలా దినుసులన్నీ కూడా తీసుకోవాలండి. బిర్యానీ ఆకు అంతా కూడా వేసాను. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ఇలా వేసుకున్న తర్వాత ఈ కొద్దిగా ఫ్రై అయినాక 4-5 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా కొద్దిగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ 2 ఆనియన్స్ మీడియం సైజులో కట్ చేసుకున్నాను సన్నగా పొడవుగా. ఇవి కూడా కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా మీడియం సైజు 2 టమాటాలు అయితే తీసుకొని కట్ చేసుకున్నాను సన్నగా. ఇవి కూడా ఆయిల్లో బాగా మగ్గాలండి. త్వరగా మగ్గాలంటే సాల్ట్ కొంచెం వేసుకుంటే ఈ టమాటా ముక్కలు అనేటివి కూడా త్వరగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు వచ్చి అల్లం పేస్ట్ వేసాము. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చండి. నేనైతే మళ్ళీ ఒక స్పూన్ వేసాను ఆయిల్. ఈ కారం కూడా తగినంత వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కలు కూడా ఇందులో పోసుకొని బాగా ఈ మసాలా కలిసేలాగా బాగా గెరిటతో కలుపుకోవాలా. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. ఈ పుదీనా కొత్తిమీర వేస్తేనే బిర్యానీకి ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. ఇదంతా కూడా ఆయిల్లో బాగా కొంచెం చికెన్ మగ్గిన తర్వాత 20 నిమిషాల పాటు మగ్గిన తర్వాత పెరుగు వచ్చి హాఫ్ కప్ వేసాను. ఈ పెరుగు కూడా బాగా ముక్కలు పడేలాగా బాగా కలుపుకోవాలా. నేను అర్ధ గంటకు ముందే బియ్యం అనేది కడిగి నానబెట్టాను. నానితేనే బిర్యానీకి రైస్కి బాగుంటుంది. రైస్ ముందుగా నానబెట్టుకోవాలా. ఇవన్నీ కూడా ఇందులో పోసేసుకొని వాటర్ వచ్చి 3 గ్లాసులు పోసానండి. హాఫ్ కేజీ చికెన్ అయితే హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. 3.5 గ్లాసు వాటర్ పోసాను. ఇవన్నీ కూడా మసాలాకి ఇలా కలిసేలాగా బాగా గెరిటతో కలుపుకొని హాఫ్ నిమ్మదబ్బ వచ్చి పిండుకొని కొత్తిమీర పుదీనా వేసుకోవటమే లాస్ట్లో. అంతేనండి. 1 టేబుల్ స్పూన్ వచ్చి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా బాగా గెరిటతో కలుపుకొని గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలా. ఇది ఉడికేదానికి ఒక 15 నిమిషాలన్నా పడుతుంది. గ్యాస్ సిమ్లోనే ఉంటుంది కాబట్టి. ఇలా ఉడికిపోయింది చూడండి, చాలా టేస్టీగా కూడా వచ్చింది. చికెన్ ముక్క అనేది కూడా బాగా పర్ఫెక్ట్గా కూడా ఉడికింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఈ చికెన్లోకి పెరుగు చట్నీ.